Hello friends, welcome to Logical Mind Education. ఈ వీడియోలో మనం తెలంగాణ టెట్ మరియు టీఆర్టీకి సంబంధించి ఒకటి నుంచి పదవ తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్న ఏవైతే శతకాలు ఉన్నాయో అన్నిటిని గురించి ఒకే వీడియోలో మనం డిస్కషన్ అయితే చేద్దామండి. సో ఒకవేళ మనకు శతకాల మీద బిట్ అడిగినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న శతకాల్లో నుంచే అడిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఒకటి నుంచి పదవ తరగతి వరకు ఎన్నైతే శతకాలు ఉన్నాయో వాటన్నిటిని ఇక్కడ గ్యాదర్ చేసి దానికి సంబంధించిన రచయితల పేర్లు కూడా రాయడం అయితే జరిగిందండి. ఒకసారి మనం చూద్దాం. సుమతి శతకం రాసింది బద్దెన. శ్రీ కాళహస్తీశ్వర శతకం దూర్జటి. కుమారి శతకం పక్కి వెంకట నరసింహ కవి. సుభాషిత రత్నావళి రాసింది ఏనుగు లక్ష్మణ కవి. ప్రభుతనయ శతకం, ఈ శతకాన్ని రాసింది కౌకుంట్ల నారాయణరావు. గాంధీ తాత శతకం శిరిశినహల్ కృష్ణమాచార్యులు. భరతసింహ శతకం సూరోజు బాల నరసింహాచార్య. భవ్య చరిత శతకం డాక్టర్ టివి నారాయణ. దాశరథి శతకం కంచర్ల గోపన్న. నరసింహ శతకం నృకేసరి శతకం కాకుత్సం శేషప్ప కవి. సో ఈ శతకాల్లో ఉన్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన డాక్యుమెంట్ని కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంచుతాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకటి నుంచి పదో తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్ మెటీరియల్ ఏదైతే ఉందో అది మన ఛానల్లో అవైలబుల్ ఉందండి. దానికోసం మీరు ఏం చేయాలంటే Logical Mind Education యాప్ని డౌన్లోడ్ చేసుకుని అక్కడ నుంచి మీరు ఒకటి నుంచి పదో తరగతి వరకు తెలుగు టెక్స్ట్ బుక్ మెటీరియల్ని, అదేవిధంగా సోషల్ మెటీరియల్ కూడా అందుబాటులో ఉంది. కావాలంటే మీరు డెమో చూసి మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు. సో వేమన శతకాన్ని రచించింది వేమన. నగ్న సత్యాల శతకాన్ని రచించింది రావికంటి రామయ్య గుప్తా. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం రాసింది ఆడెపు చంద్రమౌళి. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకాన్ని రాసింది శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. నారాయణ శతకం రాసింది పోతన. శ్రీపతి భాస్కర కవి రాసింది భాస్కర శతకం. విశ్వకర్మ శతకం పండిత రామసింహ కవి. శ్రీ వెంకటేశ్వర శతకం ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు. బాకవరాంజనేయ శతకం వెంకటరావు పంతులు. సర్వేశ్వర శతకం యథావాక్కుల అన్నమయ్య. మల్ల భూపాలీయ నీతి శతకం ఎలకూచి బాల సరస్వతి. ఉత్పలమాల శతకం ఉత్పల సత్యనారాయణాచార్య. ఏకప్రాస శతపద్యమాలిక గౌరీభట్ల రఘురామశాస్త్రి. నింబగిరి నరసింహ శతకం
అందె వెంకటరాజం.
చంద్రమౌళీశ్వర శతకం ఇమ్మడిచెట్టి చంద్రయ్య.
విశ్వనాథేశ్వర శతకం గుమ్మనగారి లక్ష్మీ నరసింహ శర్మ, శ్రీ లొంక రామేశ్వర శతకం నంబి శ్రీధర్రావు, వేణుగోపాల శతకం గడిగె భీమకవి. ఇవన్నీ మొత్తంగా మనకు ఉన్న శతకాలు, వాటికి సంబంధించిన రచనలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you thank you so much.